నిలబడతారా? గట్టిగా. ఏం నిలబడేది? ఇప్పుడు నిలబడే ఉన్నారుగా. ప్రభు కొరకు నిలబడతామని చెప్పండి. అది అది చెప్పండి. తర్వాత మీరు ఎవరికైనా అప్పులు ఉన్నాయా? గట్టిగా చేతి చెప్పండి.
నీతి న్యాయము గల దేవుడు సాధువులనుగాపాడు, సాధువులనుగాపాడు.
ప్రేమ కలిగిన మా తండ్రి, సాల్మాను తనిచ్చిన సాక్ష్యాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాము. దేవుని ఎదుటను, సంఘం ఎదుటను, ప్రజల ఎదుటను తానిచ్చిన సాక్ష్యాన్ని బట్టి తన సాక్ష్యాన్ని స్థిరపరుస్తూ ప్రభువా, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో తనకు బాప్తిసం ఇస్తూ.
జాషువా,
మందిరావరణములో నేను యెరూషలేమా నీ మధ్యను, మందిరావరణములో నేను యెరూషలేమా నీ మధ్యను, నా ప్రభునే స్తుతియుతు, నా ప్రభునే స్తుతియుతు.
ప్రేమగల మా తండ్రి, జాషువాని బట్టి మేము స్తుతిస్తున్నాం. తను రక్షించుకున్నారు. తను ఈ దినము సంఘం ఎదుటను, దేవా దేవుని ఎదుటను తాను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాం. తను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ప్రభువా, తనకు తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో తనకు బాప్తిసం ఇస్తాం.
డేవిడ్.
యెహోవా తన స్వాస్థ్యముగానన్ బాహుగా తన మహిమను చూపించ, యెహోవా తన స్వాస్థ్యముగాన.
దేవా తండ్రి, తాను క్రీస్తు కొరకు చనిపోయాడు, పాతిపెట్టబడ్డాడు, లేపబడ్డాడు, జీవంలోకి మా ప్రేమ తండ్రి, పెద్దల హస్తాభిషేకముల ద్వారా దేవా తండ్రి వాక్యం అలాగే జరిగింది. దేవుని ఆత్మీయమైనటువంటి వరాలు అనుగ్రహించి తన వరమును గ్రహించి గుర్తించి దేవా తన వరమును విడుదల తెచ్చిన వారికి ఒంటరి కాదు, వారికి సంఘంలో ఒక అంగంగా అవయవంగా వారికి పరిచర్య వారి కుటుంబంలో వారు దేవా గ్రహించి గుర్తించి వారి పనిలో పరిచర్య సేవలో పాల్గొని మహిమ కొరకు తన వారమును రెండు యాభై ఏడు వర్షంలో యేసు కొరకు నడిపించి బాప్తిసం.
పరలోకమున తండ్రి, కృపగల దేవ, నిన్న సజీవులెక్కలో ఉంచి మళ్ళీ ఈరోజు ఆరాధించే భాగ్యం నాకు సాయం చేసినందుకు వందనాలు తండ్రి. అలాగే యేసయ్య ప్రభు, నాలాంటి పాప కొరకు నువ్వు సిలువలో మరణించి నీ రక్తంతో నా మనసును కడిగి నన్ను పవిత్రపరిచినందుకు వందనాలు తండ్రి. ప్రతి బిడ్డగా చేసుకున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇంత చేస్తూ వచ్చిన నీకు నేను ఇంతవరకు ఏం చెల్లించలేక నా ప్రతి పరిస్థితి ఆరాధన నీకే చెల్లిస్తున్నాను తండ్రి. ఆమేన్.
ప్రేమలతో జీవంలో మీరు నన్ను ఏకీకరించిన గొప్ప దేవ, ఉదయకాల సమయమున మీ సన్నిధికి వచ్చి ఆరాధించడానికి మీరు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. మరి ప్రభువా, దాస్యపు గృహమైన ఐగుప్తులో ఇశ్రాయేలు ఎలాగ ఉంటాడో నేను కూడా సాతానుకు దాసనై ఉంటుంది ప్రభువా. మరి మీరు నా కొరకు ఈ లోకానికి వచ్చి ఆ కల్వరి సిలువలో మీ యొక్క శరీరం అర్పించబడ బడుట ద్వారా నాకు పాపపు విమోచనకు ఇచ్చినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నన్ను పరిశుద్ధపరిచినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మరి ప్రభువా, మీరు చిందించిన అమూల్యమైన రక్తం ద్వారా ఆ యొక్క ఉగ్రత నుండి నన్ను రక్షించుకున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మరి విశేషంగా నేటి దినమున క్రీస్తు కూడా మరణ భూస్థాప పునరుత్థానం పాల్పొందిన వాడిని, క్రీస్తు కూడా ఐక్యపరచబడిన వాడిని, బహిరంగంగా సంఘం ఎదుట సాక్ష్యము ఇచ్చుటలో మీరు నాకు సహాయపడుతూ వచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. సంఘములో అవయముగా నన్ను చేసుకున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మరి ప్రభువా, పరిశుద్ధాత్మ వరము నాకు అనుగ్రహించినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మీ యొక్క నిత్యమైన కృప కృపచేత మీ యొక్క రెక్కల కింద నన్ను భద్రపరిచి ఇంతవరకు నన్ను కాచి కాపాడుతూ వచ్చినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మీరు నా జీవితంలో చేసిన ఉపకారం అన్నిటిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ నా ఈ హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.